ఆ వ్యక్తి రాకతో మీ ఇద్దరి జీవితం సంతోషమయంతో మారిపోతుంది. ఇన్నాళ్లుగా నువ్వు పడిన బాధలు, వేదనలు, మానసికమైన క్షోభ ఇక చాలు తల్లి. ఇక నుండి అయినా నీవు కోరుకున్న వ్యక్తితో నీ జీవితాన్ని ఆనందంగా ముందుకు కొనసాగించాలి. రాబోయే రోజుల్లో నీవు, నీ పిల్లలు, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలన్నదే నా కోరిక. బాబా, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను వదిలి వెళ్లారు. నేను ఒంటరైపోయాను. బాధ్యతలన్నీ నా పైన చుట్టుముట్టాయి. ఇప్పుడున్న పరిస్థితులలో జీవితంలో నేను ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఎంతో ఆ వ్యక్తిపైన నమ్మకాన్ని పెట్టుకొని ప్రాణంలా ప్రేమించినందుకు ఇలా నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఎప్పుడూ ఊహించలేదు. నాకు బ్రతకాలని లేదు బాబా అని అనుక్షణం రోదిస్తూ కృంగి కృషించిపోయావు కదా తల్లి. నీ బాధను చూసి నా మనసు ఎంతగానో ద్రవించిపోయింది. ఇన్నాళ్లుగా నువ్వు పడిన మానసిక బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఇక చాలు బిడ్డ. బాధలన్నీ దూరం కాబోతున్నాయి. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమవుతున్నాయి. ఎన్నో శుభవార్తలను నీవు అందుకోబోతున్నావు. సంతోషకరమైన శుభవార్తలను ఆహ్వానం పలుకు. ఏ వ్యక్తి కోసమైతే ఇంతగా పరితపించిపోతున్నావో ఆ వ్యక్తి రాకతో ఒక్కసారిగా నీ జీవితమే మారబోతోంది. నీవు కోరుకున్న విధంగా నీ భవిష్యత్తు ఆనందకరంగా తీర్చిదిద్దబోతున్నాను. నేను చెప్పే ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకో. నీవు ఎంతో ధైర్యశాలివి. ఇప్పుడున్న పరిస్థితులను చూసి ఆ ధైర్యాన్ని చాలా కోల్పోతున్నావు. నీకు నివ్వుగా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయావు. ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు వద్దనుకున్నావు. అలా ఎప్పటికీ ఆలోచించకు. ఎంతటి కష్టం వచ్చినా, నీ మనసు ఎంత బాధలో ఉన్నా సరే నీ పైన నీకున్న నమ్మకాన్ని, నీలో ఉన్న ధైర్యాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. నీ మనసులోని ప్రేమ, బలమైన ఒక్క సంకల్పమే జీవితంలో నీవు అనుకున్న స్థానానికి నీ వాళ్లకు దగ్గర చేస్తుంది. నీ విజయానికి కూడా దోహదపడుతుంది. ఏ సమయానికి ఏమి జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. నీకు వచ్చిన ఈ అవకాశాన్ని దూరం చేసుకోవద్దు. మనసును కష్టపెట్టుకుంటూ నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. మంచి మంచి అవకాశాలు ఎన్నో ఇక ముందు నీ చెంతకు చేరబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలను ఎన్నో చూడబోతున్నావు. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఈ సాయి ఎప్పుడూ నీకు తోడు నీడలా ఉంటాడు. నీ చేతిని వదిలి ఎప్పటికీ దూరంగా వెళ్ళిపోడు. నీవు చేసే ప్రతి పనిలో నా ఆశీర్వాద బలం ఎప్పుడూ ఉంటుంది. నీ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాది. నీకు ఒక మంచి జీవితం అందించడమే నా లక్ష్యం. విలువైన సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నీ మనసులోని భారాన్ని నా పైన వదిలేసి ప్రశాంతంగా ఉండు. నీ